Hello brothers and sisters, welcome to A P Alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయల డబ్బులైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నాయి. మరి మధ్యాహ్నం రెండు గంటలకు ప్రధాని మోదీ గారు తమిళనాడులోని కోయంబత్తూరు జిల్లాలో ఈ యొక్క pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నారు. ఇక అదే సమయంలోనే మన ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలోని చిన్నదాసరపల్లిలో అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులతో ముఖాముఖి మాట్లాడుతూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. మొత్తం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. మరి pm kisan మరియు అన్నదాత సుఖీభవ రెండో విడత ఏడు వేల రూపాయలు మీకు వస్తుందా రాదా, మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, మరి మీకు మొత్తానికి ఈ పథకానికి సంబంధించిన పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ మీకు నేను తెలియజేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. మరి ఈ యొక్క నలభై ఆరు లక్షల మందిలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోండి వెంటనే కూడా, ఎందుకంటే మరి కాస్త సమయం ఉంది డబ్బులు వేయడానికి. ఆలోపు కనుక మీరు చెక్ చేసుకుంటే ఒకవేళ మీకు ఏదైనా సరే సాంకేతిక కారణమున్నా లేదా మరొక ఇతర కారణం ఉండి లిస్టులో మీ పేరు లేకుండా ఉన్నా మళ్ళీ కూడా మీరు వెంటనే అప్డేట్ చేసుకుని అప్లై చేసుకుంటే మీకు మళ్ళీ కూడా ఈ పెండింగ్ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. ఈ యొక్క డబ్బులు వేసిన తర్వాత డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా మళ్ళీ కూడా మీరు రైతు సేవా కేంద్రాల్లో గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్తారు. అంటే డబ్బులు పడలేదని మరి మళ్ళీ కూడా మీరు చేస్తే మీకు ఇక్కడ మళ్ళీ కూడా తిరిగి ఈ యొక్క డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది నేను ఇక్కడ క్లారిటీగా ఆల్రెడీ నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పాను. ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మరి కాసేపట్లో ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ పనులు చేసుకున్న రైతులకు డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరనే విషయాలను అయితే ఇక్కడ మనం చూద్దాం. ముందుగా వీడియోను ఒక లైక్ చేసేయండి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి మీ బంధువులకు, స్నేహితులకు. అలాగే మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి కొత్తవారు కానీ పాతవారు కానీ వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. మళ్ళీ కూడా వచ్చేటువంటి నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి అంతేకాకుండా ప్రతి రైతన్న కూడా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే మరిన్ని వెబ్ అప్డేట్స్ను మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వాట్సాప్ ఛానల్లో కూడా మీరు జాయిన్ అవ్వండి.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నం రెండు గంటలకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండవ విడత ఏడు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అనేది ఇక్కడ చేసుకుని ఉండాలి. ముఖ్యంగా ముఖ్యంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకుని ఉండాలి ఇప్పటికే. మరి ఇందులో ప్రధానమైనటువంటి కనుక చూసుకుంటే ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి మనకి యొక్క డబ్బులు జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ మీరు చేసుకున్నారా లేదా చెక్ చేసుకోవడానికి నేరుగా మీరు మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. అంటే ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి తెలిసిపోతుంది. అట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా తెలుసుకోవచ్చు. ఒకవేళ అట్లా వీలు కాకపోతే నేరుగా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు వెంటనే కూడా జమ కావడం జరుగుతుంది. ఇక అన్నిటికంటే ప్రధానమైంది మనకు అకౌంట్లోకి పైసలు రావాలి కాబట్టి, డబ్బులు రావాలి కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు మీ యొక్క ఏదైతే బ్యాంకు అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి విచారించండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేదు అనుకుంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. లేదో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోయిందో, లేకపోతే బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో ఉందో, బ్యాంక్ అకౌంట్ మైనస్లో ఉందో, మరే ఇతర ప్రాబ్లమ్స్ కనుక చూపిస్తే మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు సంబంధించి మీరు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి వీలు కాకపోతే నేరుగా మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది బ్యాంక్ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ, పోస్ట్ ఆఫీస్ అయితే చాలా బెటర్గా ఉంటుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి కాసేపు మాత్రమే సమయం ఉంది. ఆలోపు ఈ రెండు కూడా చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఏడు వేల రూపాయలు ఇస్తాయి. మరి దీనికంటే ముందు ఇవి చెక్ చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. నేను గత వీడియోలో చాలా క్లారిటీగా చూపించాను మీకు స్క్రీన్ పైన గత వీడియో ఉంది. ఆ వీడియో ఎవరో చూడలేదు, వెంటనే కూడా చూసి ఈ అర్హుల జాబితాలో పేరు ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకోండి. ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే అన్నదాత సుఖీభవ జాబితాలను పేరు చెక్ చేయాలి. అలాగే pm kisan జాబితాలను కూడా పేరు చెక్ చేయాలి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఈ క్యాప్చా అనేది ఎంటర్ చేస్తే కింద వివరాలు వస్తాయి. మీ యొక్క జిల్లా పేరు, మండలం పేరు, రైతు పేరు, ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా అక్కడ వస్తాయి. అక్కడ కనుక రిమార్క్స్ స్టేటస్ అనేది అప్రూవ్డ్ అని చెప్పుండి రిమార్క్స్లో నో రిమార్క్స్ అని చెప్పుంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు జమ అవుతాయి. ఒకవేళ మీరు ఇట్లా చెక్ చేసినప్పుడు నో డేటా ఫౌండ్ అని కనుక వస్తే మీరు ఈ పథకానికి అర్హులు కాదని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. దాంతోపాటుగా అనేక రకాలుగా కూడా మీకు ఇక్కడ ప్రాబ్లమ్స్ చూపిస్తే కనుక మీరు ఈ పథకానికి అర్హులు కాదు, లిస్ట్లో మీ పేరు లేదని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. అలాగే pm kisan జాబితాలో కూడా పేరు చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీతో పాటు మీ ఊర్లో ఎంతమందికి pm kisan వస్తుందనేది కూడా మీరు తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. మధ్యాహ్నం రెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క ఏడు వేల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా జమ చేయబోతున్నాయి. మరి రెడీగా ఉండి ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి రెండో విడత ఏడు వేల రూపాయలను ప్రతి రైతు కూడా ఖచ్చితంగా తీసుకోండి. మరి ఒకవేళ డబ్బులు పడకపోతే కనుక ఏం చేయాలనేది కూడా నేను గత వీడియోలో వేరే వీడియోలో చెప్తాను. దానికంటే ముందు ఈ అప్డేట్స్ తెలుసుకుని ఈ యొక్క ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి వీడియోని. ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకోమని చెప్పండి వారికి కూడా. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోండి. మీకోసం నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. మరి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి.